Neti viswasa nayakudu KAREN వాట్సన్. ఈమె రెండు వేల నాలుగు మార్చి పదిహేనున హతసాక్షిగా పరలోక పిలుపును అందుకొనిరి. ఈమె ప్రత్యేకతలు: వీర missionary, ధైర్యశాలి, మానవతావాది. ఈమె సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. కేరెన్ వాట్సన్ పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు జీవించెను. ఈమె అమెరికా నుండి పంపబడి యుద్ధకాలంలో ఇరాక్లో ఉన్న ప్రజలకు సేవ చేసి హతసాక్షిగా మిగిలిన ధైర్యశాలి అయిన missionary. ఈమె ప్రభువును సేవించడానికి అన్ని సంపదలను విడిచిపెట్టి సౌలభ్యం కంటే త్యాగాన్ని ఎంచుకుంది. ఇరాక్లో యుద్ధ సమయంలో ఎవరూ సేవ చేయడానికి ఇష్టపడనప్పుడు ఈమె స్వచ్ఛందంగా మిషనరీగా వెళ్లడానికి ముందుకు వచ్చింది. జబ్బుపడిన వారికి సహాయం చేస్తున్నప్పుడు ఈమె ముగ్గురు తోటి మిషనరీలతో కలిసి మెరుపుదాడి చేసి చంపబడింది. ఈమె విశ్వాసం, ధైర్యం, దేవుని పిలుపుకు అచంచలమైన విధేయతను చూపింది. నిస్వార్థ సేవ, క్రీస్తు పట్ల ప్రేమ, శక్తివంతమైన వారసత్వాన్ని వదిలివేసింది. తన మిషన్ను ప్రారంభించడానికి ముందు KAREN తన పాస్టర్కి ఒక లేఖ రాసింది. ఈమె మరణించిన సందర్భంలో మాత్రమే చదవమని. అందులో తన దేవుని పిలుపు పట్ల లోతైన నిబద్ధతను వ్యక్తం చేసింది. దేవుడు పిలిచినప్పుడు దాని గురించి ఎప్పుడూ విచారణ చేయలేదు. నేను ఒక ప్రదేశానికి పిలవబడలేదు, నన్ను ఆయన దగ్గరకు పిలిచారు. విధేయత చూపడం నా లక్ష్యం, బాధలు అనుభవించడం దేవుని మహిమే నా ప్రతిఫలం. వాట్సన్ పంతొమ్మిది వందల అరవై ఐదులో కాలిఫోర్నియాలోని బేకర్స్ఫీల్డ్లో జన్మించిరి. ఈమె క్రైస్తవ కుటుంబంలో పెరుగుచూ తీవ్రమైన వ్యక్తిగత సంక్షోభంలో ఉన్నప్పుడు క్రీస్తును తన రక్షకునిగా అంగీకరించిరి. ఈమె విశ్వాసం తన జీవితానికి పునాది అయ్యింది. ఇతరులకు సేవ చేయడానికి తనను తాను అంకితం చేసుకుంది. ఈమె చర్చిలో యువతకు, పిల్లలకు బైబిల్ అధ్యయన తరగతులను నిర్వహించేది, సువార్తను చురుకుగా పంచుకునేది. ఈమెకు సేవ చేయాలనే బలమైన కోరిక పెరగడంతో Karen El Salvador, Mexico, Macedonia, కొసావోలలో స్వల్పకాలిక సువార్త ప్రచారాలలో పాల్గొనుచుండగా ఈ అనుభవాలు missionary సేవ పట్ల ఎక్కువ మక్కువను రేకెత్తించాయి. చివరికి దేవుని పిలుపును అనుసరించాలని నిశ్చయించుకుని ఈమె జైలు అధికారిగా మంచి జీతం వచ్చే ఉద్యోగాన్ని వదిలి అంతర్జాతీయ మిషన్ బోర్డులో చేరాలని జీవితాన్ని మార్చే నిర్ణయం తీసుకుంది. ఈమె తన ఇంటిని, తన ప్రాపంచిక ఆస్తులన్నింటినీ అమ్మి పూర్తికాల పరిచర్యకు తనను తాను సిద్ధం చేసుకుంది. రెండు వేల మూడులో ఇరాక్ ఉగ్రవాదులతో అమెరికా యుద్ధం చేస్తున్న సమయంలో వాట్సన్ ఇరాక్లోని మోసుల్ చేరుకొనిరి. ఈమె క్రీస్తు ప్రేమను పంచుకోవడానికి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుని యుద్ధ ప్రాంతాలలో మానవతా సహాయానికి తనను తాను అంకితం చేసుకునెను. యుద్ధం కారణంగా మూతపడిన పాఠశాలలను పునరుద్ధరించడానికి ఈమె అవిశ్రాంతంగా కృషి చేసింది.
అనధికారికంగా పిల్లలకు బోధించడం ప్రారంభించింది. నిరంతరం బెదిరింపులు, ఘోరమైన ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ KAREN ఉల్లాసంగా, కరుణతో, విశ్వాసంతో నిండిపోయి గొప్ప సేవ చేసెను. ఇరాక్లోని స్థానిక క్రైస్తవులు ఈమెను ఆప్యాయంగా తబితా అని పిలిచేవారు. ఈమెను మంచి పనులకు ప్రసిద్ధి చెందిన బైబిల్ మహిళతో సరిపోల్చారు. మార్చి పదిహేను రెండు వేల నాలుగున WATSON మరో ముగ్గురు మిషనరీలతో కలిసి మానవతా సహాయం అందించడానికి ప్రయాణిస్తుండగా వీరి వాహనాన్ని ముష్కరులు ఆయుధాలతో కాల్పులు జరుపుచు మెరుపుదాడి చేశారు. KAREN తన తోటి మిషనరీలతో చంపబడ్డారు. ఈమె జీవితం ఎటువంటి సంశయము లేకుండా క్రీస్తును అనుసరించడం అంటే ఏమిటో చూపించే ఒక ప్రకాశమానమైన ఉదాహరణగా కొనసాగుతోంది. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.